కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి పట్టుబడడం సహా ఇటీవల జరిగిన పరిణామాలపై తెలుగుదేశం ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఆయన పర్యటించారు. ట్రిపుల్ IT director Kumaraswamy Gupta సహా కోర్ కమిటీ సభ్యులతో భూమిరెడ్డి సమీక్షించారు. ట్రిపుల్ ఐటీలో అసాంఘిక కార్యకలాపాలపై విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆందోళన చెందారని తెలిపారు. కళాశాలలో ఇలాంటి ఘటనలు పునరావృతమైతే సహించేది లేదని సిబ్బందిని హెచ్చరించారు. కళాశాలలోని సమస్యలు త్వరితగతిన పరిష్కరిస్తామని ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు.
ఇడుపులపాయ త్రిపుల్ IT క్యాంపస్లో ఇటీవల జరుగుతున్న సంఘటనలు, జరిగిన పరిణామాలు కొంత ఆందోళనకు, కొంత బాధకు గురి చేస్తున్నాయి. దాదాపు ఎనిమిది వేల ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులున్న ఈ కళాశాలలో గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచి పారద్రోలాలని మంత్రివర్గ ఉపసంఘం ఏ రోజైతే సమావేశమైందో అదే రోజు ఈ త్రిపుల్ IT క్యాంపస్లో గంజాయి పట్టుబడడం చాలా బాధకు గురి చేస్తూ ఉంది. ఖచ్చితంగా డైరెక్టర్ గారికి వీళ్ళందరితో కూడా సమావేశం కావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక నెల రోజుల లోపల ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణ క్రమశిక్షణ విధంగా చదువుకునే విధంగా, మంచి విద్యావేత్తలు అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.